ఖమ్మం కలెక్టర్ గారు ముజమ్మిల్ ఖాన్ గారు వచ్చారు. వీరనారి చిట్యాల ఐలమ్మ లేదా చాకలి ఐలమ్మ గారి 129వ జయంతి సందర్భంగా రజక సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు, కుల సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఉన్నారు. సో ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
స్వాగతం, సుస్వాగతం. ఈనాటి వీరనారి చాకలి ఐలమ్మ గారి జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని ఖమ్మం జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ గౌరవనీయులు శ్రీ ముజమ్మిల్ ఖాన్ గారు, అడిషనల్ కలెక్టర్ శ్రీజ మేడం గారు విచ్చేసి ఉన్నారు. వీరనారి తొలి తెలంగాణ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారికి పుష్పమాల గుర్తులు చేస్తా ఉన్నారు. దయచేసి అందరూ కూర్చోవాలండి ప్లీజ్. మీకు ఏర్పాటు చేసినటువంటి కుర్చీలో ఆసీనులు కావాల్సిందిగా అందరికీ స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈ భూమి నాది, ఈ పండించిన పంట నాది అంటూ దొరలకు ఎదురు తిరిగిన తొలి తెలంగాణ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారు. వారి జయంతిని ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తా ఉంది. జిల్లా కలెక్టర్ గారి సారథ్యంలో. మేడం దాడా
హలో హలో హలో. తెలంగాణ మా వీరవనిత చాకలి ఐలమ్మ నీకు వందనాలమ్మా. తెలంగాణ వీరవనిత మా చాకలి ఐలమ్మ నీకు వందనాలమ్మా.
తెలంగాణ పోరాటంలోన చాకలి ఐలమ్మ కథ, వీరనారిగా పేరు చేసిన విప్లవ కర్మాత్మకథ. తెలంగాణ పోరాటంలోన చాకలి ఐలమ్మ కథ, వీరనారిగా పేరు చేసిన విప్లవ కర్మాత్మకత. మట్టి మనుషుల మనుగడ కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం, మట్టి మనుషుల మనుగడ కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం, చాకిరీ విముక్తి కోసం దొర కొడుకులని ఉరికించిన ఘనత తెలంగాణ పోరాటంలోన చాకలి ఐలమ్మ కథ, వీరనారిగా పోరు చేసిన విప్లవ.
జరగాల బ్రదర్, జరగాల.
జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ చాకలి ఐలమ్మ గారికి. చాకలి ఐలమ్మ గారి చిత్రపటానికి పూలమాలలు అందిస్తా ఉన్నారు. అదేవిధంగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ గారు, అడిషనల్ కలెక్టర్ శ్రీజ మేడం గారు, ఎస్సీ సాధన సమితి అధ్యక్షురాలు శ్రీలక్ష్మి గారు,
అన్న వేసి పట్టుకోండి,
ఇతర ప్రజా ప్రతి పాల్గొని
పట్టుకో పట్టుకో. రైట్ అన్న, కొంచెం ఇట్లా అనవా, ఇట్లా అనవా.
బీసీ స్టడీ సర్కిల్ 129 సంవత్సరాలుగా చరిత్రలో గుర్తుండిపోయే ఓ పేరు వీరనారి చాకలి ఐలమ్మ గారు. జిల్లా కలెక్టర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా.